ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ అనురాధ. ప్రపంచంలో శాంతంగా సమాధానంగా బ్రతికితే చాలు అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ జీవితంలో ఎదురయ్యే సందర్భాలను బట్టి కొన్ని కొన్నిసార్లు మనం కోరుకున్న శాంతి సమాధానం దూరం అవుతాయి. మనిషి జీవితంలో ఎదురయ్యే కష్టాలకు కారకులం మనం అయినా కాకపోయినా దానికి తగిన చక్కని పరిష్కారాలు మన దగ్గరే ఉంటాయి. ఎంతటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదురీదాలి అని చాలామంది స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు కూడా. అయితే బుద్ధుడి ధర్మాలు శాంతి సమాధానంగా ఉండేందుకు కొన్ని స్వచ్ఛమైన ఆచరణలు ఎంతో బాగా పనిచేస్తాయి. అదేవిధంగా ఎంతోమంది జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినా జీవించలేం అనుకునే వారికి గమ్యం నిర్దేశించుకోవడం, ప్రపంచ పర్యటన బోధనల ద్వారా జీవితానికి శాంతి దొరుకుతుందని నమ్మిన ఒకరి జీవిత కథే ఈరోజు తెలుసుకుందాం. అయితే కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. ముందుగా మీరు మీ రూమ్లోని లైట్లన్నీ ఆఫ్ చేసి మీకు ఇష్టమైన రీతిలో పడుకుని మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఈరోజు జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించండి. మీకోసం రోజంతా అవన్నీ చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలు క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది.
ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక ద్వారా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత మెల్లగా ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత మీ చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వస్తున్నట్లు అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇక కథలోకి వెళ్దాం. కోసల దేశం ప్రపంచంలోని ఒక ప్రధాన దేశంగా ఉండేది. అంతేకాకుండా అది ప్రపంచ దేశాలలోని ఒక సంపన్న దేశంగా పేరుగాంచిన దేశం. ఈ దేశానికి రాజధాని శ్రావస్తి అనే ప్రాంతం. అయితే ఈ దేశంలో ప్రధాన రాజధానిగా ఉన్న శ్రావస్తి నగరంలో ఒక ప్రముఖ వ్యాపారి ఉండేవాడు. అతను నిజానికి కోట్లకు పడగెత్తిన ధనవంతుడు. అతనికి నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఆ వ్యాపారి నగరంలోనే ధనవంతుడు కాబట్టి అతను తన కుటుంబంతో సహా సకల సౌకర్యాలతో ఉన్న ఏడంతస్తుల భవంతిలో నివసిస్తుండేవాడు. ఇక వ్యాపారి కుటుంబానికి అసలు ఎటువంటి లోటు లేదు. ముఖ్యంగా వారి అవసరాలకు తీర్చుకునేందుకు, అలాగే సేవ చేయించుకునేందుకు తన వ్యాపారి ఏడంతస్తుల భవంతిలో కొంతమంది నౌకర్లు కూడా నియమించాడు. వ్యాపారి సంతానంలో కుమార్తెలు చాలా తెలివైనవారు. వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మిక సంబంధించిన పుస్తకాలు చదువుతుండేవారు. అంతేకాదు, కుమార్తెలకు ఉన్న తెలివితేటల కారణంగానే వ్యాపారి ఇంకా ధనవంతుడిగా మారాడు. ప్రతిరోజు కుటుంబం చాలా ఆహ్లాదకరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతుంది. అయితే ధనవంతుడైన వ్యాపారి మొదటి కుమార్తె పేరు పటాచర. ఈమె చాలా సౌమ్యవతి, అందమైనది, అందరికన్నా తెలివైంది కూడా. ప్రస్తుతం పటాచర పెళ్ళిడికి వచ్చింది.
అందచందాలు, తెలివితేటలు, ఆస్తిపాస్తులు అన్నీ ఉన్న ఆమెకు తగిన వరుణ్ణి చూడటం ఆమె తల్లిదండ్రులకి తేలికైన పనే. కానీ ఆమెకు ఒకవైపు పెండ్లి ప్రయత్నాలు సాగుతుండగానే ఆమె తన నౌకరుతో అనుకోకుండా ప్రేమలో పడుతుంది. అంతేకాదు, తమ ఇంట్లోనే పనిచేస్తున్న నౌకరు మీద ఎంతో నమ్మకంతో తనని బాగా చూసుకునే వరుడు, తన గురించి తెలిసిన మనిషి ఇంకెవరూ ఉండరని తలిచి పటాచర తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి వారు నిద్రపోతున్నప్పుడు తాను ఎంతగానో ప్రేమించిన తన ప్రియమైన నౌకరుతో తన కొత్త జీవితానికి నాంది పలుకుతుంది. ఆమె తన జీవితానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుని తన తల్లిదండ్రులను కాదని వెళ్ళిపోవడం తాను చేసిన అతిపెద్ద తప్పు. అయితే పటాచర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన అనంతరం మరుసటి రోజు ఇంట్లో వారందరికీ తెలిసి కన్నీరు మున్నీరవుతారు. ఎంతో గారాబంగా పెంచిన తన బిడ్డ ఇలాంటి పొరపాటు పని ఎలా చేసింది అని గుండెలు బాదుకుంటారు తల్లిదండ్రులు. ఇక పటాచర తోబుట్టులు కూడా చాలా బాధపడతారు. తమ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాల్సిన పెద్ద కుమార్తె ఇలా చేసినందుకు కుమిలిపోతారు వ్యాపారి. కాలమే గాయానికి మందు అన్నట్లు కాలం తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇదే క్రమంలో పటాచర తల్లిదండ్రులు, తోబుట్టువులు పటాచర గురించి ఆలోచించడం, తాను చేసిన గాయానికి సరైన మందు రాయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటు పటాచర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన అనంతరం తనని ఎంతగానో ఇష్టపడి ఇంటి నుంచి తీసుకువచ్చిన నౌకరుతో కలిసి పటాచర ఒక మారుమూల గ్రామానికి చేరుకుంటుంది. వారు వెళ్ళింది కొత్త ప్రదేశం కాబట్టి అక్కడ వారికి ఎవరూ తెలియదు. అయితే పటాచర ఇంటి నుంచి వచ్చినప్పుడు వారు బయటికి వెళ్ళి హాయిగా జీవించేందుకు కొంత ధనాన్ని మూటకట్టుకుని తెచ్చుకుంటుంది. ఆ ధనంతోనే కొన్నాళ్ళు వారి జీవితం హాయిగా సాగుతుంది. అయితే అందరికీ తెలిసిన సామెతే, కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి, అంతే కదా. ప్రస్తుతం పటాచర తెచ్చిన ధనమంతా ఖర్చయిపోయిందని ఆ రోజే తెలుస్తుంది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి.
ఆ రోజు వరకు ఎంతో హాయిగా ప్రశాంతంగా తెచ్చుకున్న డబ్బుతో కాలాన్ని గడిపిన తమకి కష్టం వచ్చి పట్టుకుంటుంది. సంఘం కట్టుబాట్లను కాదని కన్నవారి ఆశలను త్రోసిపుచ్చి ప్రేమ గుడ్డిదని సామెతను నిజం చేస్తూ ఊరి నుంచి బయటకు వచ్చేసిన ప్రేమ జంటకు ఇప్పుడు కష్టకాలం మొదలైనట్లు అనిపించింది. పటాచర ఎంతో తెలివైన అమ్మాయి. కానీ తాను చేసిన తప్పు ప్రేమించడం ఒకటే కాదు, ప్రేమ విషయాన్ని దాచిపెట్టి కన్నవారిని కాదని క్షణికావేశంలో తీసుకున్న చిన్న నిర్ణయం ఎంత కష్టాన్ని తెచ్చిపెట్టిందా అని ఇప్పుడు అనిపిస్తోంది వారికి. చాలామంది జంటలు చేసే తప్పులు ఇలాగే ఉంటాయి మరి.
ప్రస్తుత కాలంలో కూడా ఇలాంటివి ఎన్నో మన కళ్ళ ముందే జరుగుతూ ఉంటాయి, జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కష్టం వచ్చిన పటాచర ఏం చేస్తుందో చూద్దాం మరి. హఠాత్తుగా వచ్చిన కష్టం ఇప్పుడు పోయేదెలా? ఒకవేళ వీరికి వివాహమై పెళ్లి చేసుకుంటే పుట్టబోయే బిడ్డలను ఎలా పెంచి పెద్ద చేస్తారు? అసలు తాము కాలం గడపడమే ఇప్పుడు కష్టమాయి కదా. అయితే చిన్నతనం నుంచి గారాబంగా సున్నితంగా పెరిగిన పటాచర సున్నిత హృదయం ఉన్న అమ్మాయి. అయితే కష్టం వచ్చినప్పుడు తల్లిదండ్రులు గుర్తుకు వస్తారు మరి. ఇప్పుడు పటాచరకు తాను చేసిన తప్పు తెలిసి వచ్చింది. తమ తల్లిదండ్రులకు చేసిన పాపమే ఇప్పుడు కష్టంగా మారిందా అని పదే పదే ఆలోచించసాగింది. ఇంకేముంది, తమని కన్న తల్లిదండ్రులు తమ బిడ్డలు ఎంత తప్పు చేసినప్పటికీ ఆదరిస్తారన్న చిన్న ఆశ పటాచర మనసులో లేవనెత్తింది. ఇదే విషయాన్ని కొద్ది రోజుల ముందే ప్రేమ జంట పెళ్లి జంటగా మారిన తర్వాత తన భర్తకు తన మనసులో లేవనెత్తిన బాధని కష్టాన్ని చెప్పి తమ తల్లిదండ్రుల దగ్గరకు తిరిగి వెళ్దామని, వారు తమని ఖచ్చితంగా ఆదరిస్తారని పటాచర తన భర్తకు నచ్చజెప్పడం మొదలుపెట్టింది. కానీ నౌకరిగా పనిచేసిన ఇంట్లోనే అమ్మాయిని ప్రేమించడమే కాకుండా తనను తీసుకుని వేరే గ్రామానికి తీసుకువచ్చినందుకు తనని తాను ద్రోహిగా ఊహించుకుంటాడు పటాచర భర్త. అందుకే పటాచర తమ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్దాం అని చెప్పినప్పటికీ తాను అంగీకరించడు. కానీ మరోవైపు పటాచర మాత్రం తాను చేసేది తప్పు అని ప్రతిరోజు మనసులో తలుసుకుంటూనే ఉంటుంది. ఒకసారి తన తల్లిదండ్రులను కలిసి తాను చేసిన తప్పును దిద్దుకునే ప్రయత్నం చేయాలి అనుకుంటుంది. అయితే కాలం మరింత పరీక్ష పెట్టడానికే చూస్తోంది. ముందు చెప్పుకున్నట్టే కష్టం ఎలాంటిదైనా సరే పరిష్కారాలు మన చేతిలోనే ఉంటాయి. కానీ కాలం పెట్టే పరీక్షలను దాటితేనే ముందుకు సాగగలం. పటాచర తాను ఎలాగైనా శ్రావస్తి నగరం వెళ్ళి తమ తల్లిదండ్రులను కలుసుకోవాలని, గారాబంగా పెంచిన తమ తల్లిదండ్రుల కాళ్ల మీద పడి క్షమాపణ కోరాలని పదే పదే తలుచుకుంటూ ఉంటుంది. కాలం చాలా వేగంగా గడిచింది. ప్రస్తుతం పటాచర ఎనిమిది నెలల గర్భవతి. తనలోని మార్పు అంతకంతకు పెరిగి పెద్దదై ప్రస్తుతం పటాచర శ్రావస్తి నగరానికి పయనం అయ్యేలా చేసింది. తన భర్త తన రోజువారీ పనిచేయడానికి బయటికి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం పటాచర తన మదిలో మెదులుతున్న ప్రశ్నలకు సమాధానాలు వెతకడానికి, పరిష్కారాలను కనిపెట్టడానికి తన వంతు ప్రయత్నం చేయడానికే శ్రావస్తి నగరానికి పయనం అయ్యింది. అయితే ఆ రోజు సాయంత్రం ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చిన భర్తకి తన భార్య పటాచర ఇంట్లో కనిపించదు. ఇరుగు పొరుగు అందర్నీ అడిగి చూస్తాడు. కానీ సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు మబ్బుల మధ్యలోకి తిరిగి వచ్చినా సరే పటాచర మాత్రం తిరిగి ఇంటికి రాకపోవడంతో పటాచర గురించి అసలు విషయం అర్థమవుతుంది. అయితే తనకి ఒకనాడు తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్దామని పటాచర చెప్పిన మాటలు గుర్తుకు చేసుకుంటాడు. తను ఇంకా చేసేదేమీ లేదని తలిచి వెంటనే శ్రావస్తి నగరానికి పటాచర భర్త కూడా తన ప్రయాణం మొదలు పెడతాడు.
ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్లాలన్నా ఏం చేయాలన్నా కాలినడకనే కాబట్టి పటాచర కోసం నలుమూలలా వెతుకుతూ ఒకరోజు ప్రయాణం తర్వాత చివరికి తన భార్య పటాచర ఉన్న ప్రాంతానికి చేరుకోగలిగాడు. అయితే అప్పటికే పటాచర నిండు చూలాలు కాబట్టి తాను చేరుకోవాల్సిన శ్రావస్తి నగరానికి చేరుకోకముందే అడవి మధ్యలో ఒక మగబిడ్డకి జన్మనిస్తుంది. అయితే అటువంటి పరిస్థితుల్లో ఇంకా ప్రయాణం చేయలేని పరిస్థితుల్లో ఉన్న పటాచర శ్రావస్తి నగరం చేరుకోలేక అక్కడికి చేరుకోవాలంటే మరో మూడు రోజులు ప్రయాణం చేయాల్సి ఉంది కాబట్టి తాము ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళిపోయారు భార్యాభర్తలు. ఎంతో అల్లారుముద్దుగా చిన్నతనం నుంచి పెరిగిన పటాచర ప్రస్తుత కాలంలో పేదరికం మడుగులో కష్టాలు పడుతుంది. ఎంతటి వారికైనా కొన్ని సమయాల్లో కష్టాలు తప్పవని పటాచర జీవితం చూస్తే అర్థమవుతుంది. అతి కష్టం మీద రోజులు గడుపుతున్నారు భార్యాభర్తలు. కష్టాలు కన్నీళ్లతో కూడిన వారి కాపురంలో రెండు సంవత్సరాలు అతి కష్టం మీద గడిచాయి. పటాచర కుటుంబంలో ఇద్దరు బిడ్డలు కూడా భాగమయ్యారు. అయితే ఈసారైనా సరే పుట్టింటికి చేరుకుని తన తల్లిదండ్రులు చల్లని నీడలో జీవించాలని ఆశపడుతుంది పటాచర. ఈసారి కూడా భర్త కాదన్నా బిడ్డని చంకనెత్తుకుని మరో బిడ్డని నడిపించుకుంటూ మరోసారి శ్రావస్తికి బయలుదేరింది. ఇక తన భర్త కూడా చేసేదేమీ లేక ఆమెను అనుసరించడం మొదలుపెట్టాడు. ప్రేమించినంత సులువుగా సంసారాన్ని పోషించలేకపోతున్నామని తమలో తాము బాధపడుతూ ముందుకు సాగారు భార్యాభర్తలు. అయితే తమ పుట్టింటికి వెళ్తున్న ఆనందం ఎంతోసేపు మిగలకుండా పోయింది. సరిగ్గా అదే సమయానికి ప్రకృతి తమపై పగపట్టినట్లు కుంభవృష్టిల వర్షం పడింది. వారు తలదాచుకునేందుకు ఒక చిన్న గుడిసెను నిర్మించే ప్రయత్నంలో పటాచర భర్త ఒక చెట్టు కొమ్మని నరుకుతుండగా అతడి చేతి మీద ఒక విషసర్పం కాటేసింది. దురదృష్టవశాత్తు పాపం పటాచర భర్త ఊహించని విధంగా అక్కడికక్కడే అడవి మధ్యలో ప్రాణం విడిచాడు. అయితే కట్టెలకని వెళ్ళి ఎంతసేపటికి దాని భర్త కోసం వెతుకులాట మొదలుపెట్టింది పటాచర. చివరికి విషసర్పం చేతిలో బలైపోయాడని తెలిసి తన భర్త శవం ముందు కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించింది. ఆ నిస్సహాయ స్థితిలో తనను తాను ఓదార్చుకుని తనకు తన బిడ్డలకు పుట్టినిల్లే ఆశ్రయాన్ని కల్పిస్తుందని తలచి బిడ్డల్ని తీసుకుని తన ప్రయాణాన్ని భర్త లేకుండా ఒంటరిగా ముందుకు సాగించింది పటాచర. అలా మెల్లమెల్లగా నడిచి నడిచి ఆమె అచీరావతి అనే నది ఒడ్డుకు చేరుకుంది. భారీ వర్షాల కారణంగా ఆ నది అప్పటికే ప్రమాద స్థాయికి మించి పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. పటాచర తన ఇద్దరు బిడ్డలతో ఒకేసారి నది దాటలేక పెద్ద కుమారుని ఒక ఒడ్డున కూర్చోబెట్టి అతి కష్టం మీద చిన్న కుమారునితో నదిని దాటి దాటేందుకు ప్రయత్నించిన సమయంలోనే పటాచర జీవితంలో మరో భయంకరమైన సంఘటన చవి చూడాల్సి వస్తుంది.
తాను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఇద్దరు కుమారులు విషయంలో కాలం కల్లెర చేసింది. అనుకోకుండా నదీ ప్రవాహంలో తన ఇద్దరు బిడ్డల్ని కోల్పోయింది పటాచర. ఇలాంటి దుస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదని బాధపడుతూ తన కుటుంబంలో జరిగిన విషాదాన్ని దిగమింగుకొని భర్తను బిడ్డను కోల్పోయిన పటాచర కళ్లలోంచి వస్తున్న కన్నీటిని దిగమింగుకొని అతి కష్టం మీద ఆ భయంకరమైన వరద నీటిలోంచి తీరం చేరుకుంది. ప్రస్తుతం పటాచర కళ్ల ముందు అంతా గాఢాంధకారం అలముకున్నట్లు అనిపిస్తోంది. సంతోషంగా తన ఇంటికి చేరుకోవాలని తలచిన తనకి ఎన్నో కష్టాలు పెడుతున్నాడా భగవంతుడు. కన్నవారిని సైతం కాదని కోరి కట్టుకున్న భర్త పాముకాటుతో అకాల మరణం పొందాడు. ఇక బిడ్డలు ఇద్దరూ కళ్ల ముందే ప్రవాహంలో కొట్టుకుపోయారు. జరిగిన రెండు ఘోరమైన విషయాలను తలుచుకుంటూ వచ్చే దుఃఖాన్ని దిగమింగుకుంటూ జీవచ్ఛవంలా పటాచర తన పుట్టిల్లు శ్రావస్తి వైపు నెమ్మదిగా నడవసాగింది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
ఆ నగర పొలిమేర్ని చేరేసరికి సమీప శ్మశానంలో పలువురు చితిమంటలు రగిలిస్తున్నారు. ఆమె ఆ శ్మశానం వైపు చూస్తూ ఉన్న సమయంలో ఒక అపరిచితుడు ఆమెను గుర్తుపట్టి తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అమ్మా, మీరు పటాచర కదా? మీకోసం చాలా చోట్ల వెతికాను, కానీ మీరు ఎక్కడా కనిపించలేదు. అయితే పటాచర రెండు సంవత్సరాల క్రితం విషయం గురించి ఆ అపరిచితుడు మాట్లాడుతున్నాడు అనుకుంది. కానీ అసలు విషయం అపరిచితుడు చెప్పేసరికి ఇక పటాచర బ్రతికి ఉండి చేసేదేమీ లేదు అని అనిపించింది. ఆ అసలు విషయం ఏంటంటే, ఇటీవల వచ్చిన పెద్ద తుఫాను కారణంగా ఊరిలో ఉన్న పెద్ద పెద్ద భవనాలన్నీ కూలిపోయాయని అపరిచితుడు చెప్పాడు. ముఖ్యంగా తాము ఉంటున్న ఏడంతస్తుల భవనం కూడా కూలిపోయినట్లు, అందులో పటాచర కుటుంబ సభ్యులందరూ కూడా మరణించినట్లు తెలియజేశాడు ఆ అపరిచితుడు. కలలోనైనా ఊహించలేని గుండెలు పిండేసే ఆ విషాద వార్తను వినగానే పటాచర స్పృహ తప్పి పడిపోయింది. ఏమీ తోచని, ఏమీ చేయలేని పరిస్థితిలో శక్తి అంతా కూడగట్టుకుని తీసుకుని పైకి లేచింది. ఆమెకు కలిగిన దుఃఖాన్ని తన తనువు భరించినా మనసు తట్టుకోలేకపోయింది. ఇంకే ఉంది, అన్ని ఘోరాలను తట్టుకోలేని పటాచర పూర్తిగా మతిస్థిమితం కోల్పోయింది. ఏడుస్తూ అరుస్తూ పిచ్చిదానిలా పరుగులు తీసింది. ఆమె విషాద కథను విని దయనీయ స్థితిని చూసి కొందరు జాలిపడ్డారు. మరికొందరు ఆమె పరిస్థితి చూసి హేళన చేశారు. పటాచర నగరంలోనే వీధుల గుండా తిరుగుతూ ఉండగా అదే సమయంలో అనుకోకుండా బుద్ధుడు అటుగా వెళుతూ సేద తీరేందుకు ఆ నగరంలోనే బస చేశారు.
అదే సమయంలో పటాచర తనకు తెలియకుండానే బుద్ధుడు ఉన్న స్థలం వైపు తన అడుగులు వేసింది. అయితే అటువంటి మతిస్థిమితం లేని ఆమె అక్కడ ప్రశాంతతకు భంగం కలిగిస్తుందని కొందరు ఆమెను అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. కానీ బుద్ధుడు మాత్రం ఆమెను పిలిచి తమ భక్తులతో పాటుగా ఆమెను కూర్చోమన్నాడు. ఆమెకు తెలియకుండానే వెంటనే వెళ్ళి బుద్ధుడి కాలు మీద పడిపోయింది. అప్పటి వరకు అయోమయంగా అస్తమయంగా ఉన్న పటాచర మదికి ఎందుకో తెలియని ప్రశాంతత అనిపించింది. పటాచర స్థితిని గ్రహించిన బుద్ధుని సేవకుల్లో ఒకరు పటాచర చిరిగిన దుస్తులను చూసి జాలిపడి తనపై ఉన్న అంగీని తీసి పటాచరపై వేస్తాడు. అయితే పటాచర బుద్ధుని ఆశ్రయంలో ఉన్న కొద్ది రోజులకి మానసిక స్థితి పూర్తిగా మెరుగుపడి మామూలు స్థితికి వచ్చింది. అయితే తనకు జరిగిన విషయాలు, తన జీవితంలో తాను చేసిన తప్పులు, అంతేకాకుండా తన కుటుంబంలో అందరినీ పోగొట్టుకున్న దుఃఖాన్ని బయటపెడుతుంది. నాకు ఈ దుఃఖ స్థితి నుంచి విముక్తి మార్గాన్ని అనుగ్రహించండి అంటూ బుద్ధుడిని వేడుకుంటుంది. బుద్ధుడు వెంటనే ఆమె వైపు చూసి, మన జీవితంలో ఎవరూ మనతో పాటు ఉండరు. అందరూ ఏదో ఒకరోజు మనల్ని విడిచి వెళ్లాల్సిన వాళ్లే. భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు ఎవరూ కూడా నీకు నిజమైన విముక్తిని కలిగించలేరు. నీకు నిజమైన ప్రశాంతమైన మార్గంలోనే నీకు సరైన విముక్తి లభిస్తుంది. స్వర్గీయులైన నీ కుటుంబ సభ్యులు నిన్ను చూసి సంతోషించేలా నువ్వు చేయాలి. కష్టకాలంలో వచ్చే పరిష్కారాలు మన చేతుల్లోనే ఉంటాయి. నీవు ఎన్ని రోజులు కన్నీళ్లు విడిచినా ప్రయోజనం శూన్యమే. ఇప్పుడు నువ్వు సరైన చోటికి వచ్చావు. ఇక నుంచి బాధల నుండి విముక్తిని పొందే మార్గాన్ని అనుసరించు అంటూ బుద్ధుడు ఆమెతో మాట్లాడాడు. బుద్ధుడు చెప్పిన మాటలు పటాచర మనసులో మళ్ళీ కొత్త జీవిత ఆశలను, ప్రశాంతతని వెతికేందుకు మార్గాన్ని చూపాయి. తన మనసులో ఉన్న దుఃఖాన్ని తగ్గించాయి. తనలో ఉన్న ఏకాగ్రత శక్తి మళ్లీ చిగురించింది. జీవితంలో బంధాలేవీ శాశ్వతం కాదని తనలోని విశ్వాసం బలపడింది. అయితే పటాచర బుద్ధుడిని అనుసరించడం మొదలుపెట్టింది. బుద్ధుని సంఘంలో చేరేందుకు తన అభ్యర్థన బుద్ధుని ముందు ఉంచింది. బుద్ధుని ప్రశాంతమైన మార్గంలో నడిచేందుకు ఎవరికైనా అర్హత ఉంటుందని పటాచరతో బుద్ధుడు చెప్పాడు. అందుకే తమ సంఘంలో పటాచరకు కూడా ప్రవేశాన్ని కల్పించాడు బుద్ధుడు. తాను చేసిన కార్యాలకు తనే కష్టాలను కోరి తెచ్చుకుంది. ప్రస్తుతం ఆమె సరైన ప్రదేశానికి వచ్చానని నమ్మింది. బుద్ధుడు అనుసరించే దమ్మ పదాన్ని అనుసరించింది పటాచర. అయితే ప్రతిరోజు ఆమె తన కుటీరానికి బయలుదేరి అక్కడ తన ధ్యానాన్ని ముగించుకుని బయటకు వచ్చి మెట్ల మీద కూర్చుని కాళ్ళు చేతులు కడుగుతూ ఉండగా తను వాడిన నీరు కొంత దూరం వరకు వెళ్ళి అక్కడి నేలలో ఇంకిపోయాయి. రెండవ రోజు కాళ్ళు కడుక్కునే నీళ్లు మరికొంత దూరం ప్రయాణించి మట్టిలో ఇంకిపోయాయి.
మూడో రోజు మరి కాస్త దూరం వెళ్ళి తను కాళ్ళు చేతులు కడుక్కునేందుకు ఉపయోగించిన నీరు మట్టిలో ఇంకిపోయింది. అయితే ఇక్కడే పటాచరికి ఒక విషయం అర్థమైంది. ఈ లోకంలో మనందరికీ వేరువేరు జీవన పరిమితులు ఉన్నాయని, కొందరు దీర్ఘకాలం జీవిస్తే మరికొందరు అల్పాయుష్కులుగానే నిష్క్రమిస్తారని, కానీ ప్రతి ఒక్కరికి మరణం అనేది తథ్యమని, మరణం నుంచి ఎవరూ తప్పించుకోలేరని గ్రహించింది. ఈ విధంగా లోకంలో ప్రతిదీ అశాశ్వతమే అనే సత్యాన్ని అవగాహన చేసుకుంది పటాచర. చిన్న చిన్న విషయాలను పట్టించుకొని వాటి గురించే ఆలోచిస్తూ సగం జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు చాలామంది. అలాంటి వారు ఈ విషయాలు గ్రహిస్తే చాలా బాగుంటుంది. అయితే మరొకసారి పటాచర తన ధ్యానపు గదిలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా తన గదిలో ఒక గూటిలో దీపం వెలుగుతూ ఉంటుంది. అయితే ఆ గూటిలో ఉన్న దీపకాంతి అంతకంతకు క్షీణిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే పటాచర ఆ దీపపు ఒత్తును పైకి ఎత్తేందుకు ప్రయత్నించింది. అంతలోనే ఆ దీపం పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు జరిగిన ఈ సంఘటనతో ఆమె మరో జీవన సత్యం తెలుసుకుంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి కోరికలు అనేవి ఉంటాయి. అయితే అవాంఛనీయమైన కోరికలన్నీ అదృశ్యమైన రోజు మాత్రమే ప్రతి ఒక్కరి జీవితం ప్రయోజనకరమవుతుందని పూర్తిగా గ్రహించింది పటాచర. అలా ప్రతిరోజు ఏదో ఒక పాఠాన్ని నేర్చుకుంటూ అవాంఛితమైన కోరికలను పక్కకు నెట్టి జీవిత సత్యాలను నేర్చుకుంటూ ముందు ముందుకు సాగుతుంది పటాచర. సంఘంలో చక్కని క్రమశిక్షణ కోసం భిక్షువులను అదేవిధంగా భిక్షుణీలకు విధించిన నియమ నిబంధనలన్నింటిలోనూ పటాచర పరిపూర్ణమైంది. అనేక మంది సన్యాసులను మార్గదర్శిగా నిలిచి వారిని సరైన మార్గంలో నిలిపింది. ఆమె శిక్షణలో సంరక్షణలలో ఎందరో నిరాశులైన మహిళలు ఆశీర్వదించబడి ఆదర్శమూర్తులయ్యారు. శాంతి సమాధానాలు మాత్రమే జీవితంలో ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి పటాచర జీవితం ఒక స్ఫూర్తిదాయకం. చిన్న కష్టానికే భయపడి జీవితాన్ని ముగించుకోవాలని చూసేవారికి ఈమె కథ ఒక కనువిప్పు. ప్రపంచంలోకి అడుగుపెట్టిన ప్రతి జీవికి ఏదో ఒక పని అప్పగించి పంపిస్తాడు ఆ దేవుడు. మనం జీవితంలో ఎందుకు జీవిస్తున్నాం అని అన్వేషించడమే మనిషి జీవిత గమ్యం. ఇలా ఆలోచించినప్పుడే మనిషి ఆయువు మధ్యలో తీసుకోవాలని ఎన్నో కష్ట నష్టాలను చవిచూసిన వారందరూ తలుచుకున్నప్పటికీ ఒక్కసారి ఆలోచించి తమ వల్ల ఇతరులకు ఏ విధంగా సహాయం అవసరమవుతుందో అని తెలుసుకోగలగాలి. ఇప్పుడు పటాచర జీవితంలో జరిగింది కూడా అదే. ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో కష్టనష్టాలు, కానీ పరిష్కార మార్గం మాత్రం తప్పకుండా ఉంటుంది. మనకి జీవితం మీద ఆశ లేకపోయినప్పటికీ ఇతరులకు స్ఫూర్తిదాయకంగా మారటమే అసలైన జీవిత గమ్యం. క్రమశిక్షణ గురించి, ధ్యాన ప్రాధాన్యత గురించి ఆమె ఉద్భవించిన విధం ప్రజలందరికీ స్ఫూర్తిదాయకం. తమ సంఘంలోనే కాకుండా ప్రతి ఒక్క మహిళకు స్ఫూర్తిదాయకంగా నిలిచింది పటాచర.
బుద్ధుని మార్గంలో అనుసరించిన అనుచరులలో ప్రాముఖ్య వ్యక్తిగా పటాచర బౌద్ధ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇక సెలవు. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.